హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా thank you so much అండి. అందరికీ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మొన్న 600కి 2 బ్లౌజెస్ కలెక్షన్ పెట్టాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో మనకి ఏంటంటే మేడం, సబ్స్క్రైబర్స్ పెరిగారంటే ఇంకా మనం కంప్లీట్గా అంటే ఆఫర్స్లోనే కాకుండా రెగ్యులర్గా కూడా అలాంటి ప్రైస్కే ఇచ్చేలాగా ప్లాన్ చేయొచ్చు మేడం. సో సబ్స్క్రైబర్స్ పెంచి మీరు ప్రొడక్షన్ మరింత పెంచారంటే ఇంకా మంచి ఆఫర్స్తో మేము ముందుకు వస్తాను మేడం. సో ఇంకా లేట్ చేసేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది వచ్చి మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ వస్తుంది. హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది, 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూసారా మేడం ఎంత డిస్టర్బెన్స్ వస్తుందో, అందుకనే నేను లైవ్ చేయట్లేదు మేడం. నాకు అంటే వేరే ఛానల్స్ అందరూ లైవ్ చేస్తున్నారు మేడం, ఇది నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, మేడం అందరూ చేస్తున్నారు కదా మీరు చెయ్యండి మేడం అని. యాక్చువల్గా నాకు చేయాలని చాలా ఎగ్జైటింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంది మేడం. బట్ ఏంటి అంటే లైవ్ చేసే టైము సెట్ అవ్వడం లేదు, ప్లస్ ప్లేస్ కూడా కుదరట్లేదు మేడం. ఇక్కడేమో కొంచెం హైవే పక్కన అవ్వడం వల్ల షాప్ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయి మా పాపతో టైం స్పెండ్ చేయడం సరిపోతుంది, అది కుదరట్లేదు మేడం. నాకు లైవ్ చేయాలని ఉంది, ప్లాన్ చేద్దాం మేడం, వీలైనంత త్వరలో ప్లాన్ చేసి లైవ్ చేస్తాను. ఇది వచ్చేసి మీకు complete bead work madam, complete bead work. ఇది వచ్చేసి మీకు హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది, 1 మీటర్ క్లాత్ వస్తుంది. చూసారు కదా డిజైన్ ఎంత హైలైట్ అవుతుందో. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. ఇది మీకు వచ్చేసి మెజంతా పింక్ కలర్ మేడం. ఇలా బీడ్స్ వస్తాయి. బ్యాక్ నెక్ అనేది యూ షేప్లో వస్తుంది. డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుంది మేడం. హ్యాండ్ అనేది మీకు 10 ఇంచెస్ ఉంటుంది, ఖచ్చితంగా మెజర్ చేసి చెప్తున్నాను. ఇది ఫ్రంట్ నెక్ మేడం. హ్యాండ్ అయితే ఫుల్ హైలైట్ మేడం. చాలా డిమాండ్ మీద రీస్టాక్ అయిన డిజైన్. బట్ ఏంటి అంటే కొంచెం చేంజెస్ అయినాయి. ఇది మీకు ఏంటంటే కొంచెం ఇక్కడ 2 లైన్స్ రావడం, నెక్ కొంచెం డీప్ చేంజ్ చేయడం ఇలాంటివి జరిగినవి. హ్యాండ్ చూసారు కదా, ఇలా వీ ప్యాటర్న్లో ఎంత హెవీగా వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం. దీని కాస్ట్ వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంత కంప్లీట్ బీడ్ వర్క్ మీకు ఇంకా తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీలో ఎక్కడా రాదు మేడం, మన దగ్గర మాత్రమే వస్తుంది కేవలం 900కే. కంప్లీట్ బీడ్ వర్క్, ఇంత హెవీ వర్క్ మీరు బయట ఎక్కడన్నా చేయించుకోండి మేడం, ఖచ్చితంగా 1800 to 2000 మధ్యలో తీసుకుంటారు మేడం ఈ డిజైన్కి. కేవలం 900కే వస్తుంది. అలా అని చెప్పి వీళ్ళు ఏంటి ఇంత తక్కువకి ఇస్తున్నారు, క్వాలిటీ లేదా? నో మేడం, క్వాలిటీలో నో కాంప్రమైజ్, అందులో తగ్గేదే లేదు. సో అంటే సినిమా డైలాగ్స్ లాగా కాదు, ఉన్నది చెప్తున్నాను, ఓకేనా మేడం. ఇది వచ్చేసి మీకు డార్క్ మెజంతా పింక్ కలర్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాం మేడం. అంత ఫుల్ స్టాక్ ఉంది. ఇది వచ్చేసి bottle green, wine colour, navy blue, pink colour, Light green madam, leaf green, tomato pink, royal blue, red colour. Total అయితే 10 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం ప్రెజెంట్. ఇంకా అలానే మగ్గం వర్క్ అయితే ఫుల్ స్టాక్ ఉంది మేడం, మీరు చూడొచ్చు, ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 900, 900 మాత్రమే. ఇంకా ఇవన్నీ పార్సిల్స్ వేయాల్సినది ఉన్నది మేడం, ఇవంతా కూడా పార్సిల్ చేయాలి. ప్లస్ ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉంది మేడం, ఇంకా ఓపెన్ చేయలేని బండిల్స్ కూడా ఉన్నాయి. సో ఓపెన్ చేయాలి. ఎవరికైనా కావాలి ఇంకేదైనా పర్సనల్గా ఐటమ్స్ సెపరేట్గా అంటే లెగ్గిన్స్, టాప్స్, ఇలా పార్టీ వేర్ డ్రెస్సెస్, 3 పీస్ సెట్స్లో పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా వచ్చాయి, వీడియో చేస్తాను. అలాంటివి ఏది కావాలన్నా కూడా మేడం, పట్టు సారీస్ కానీ ఏది కావాలన్నా మీకు డీటెయిల్గా చెప్తాను. కాల్ చేసి మాట్లాడినా వాట్సాప్లో మెసేజ్ చేస్తాను. ఓకేనా మేడం? సో ఇందులో ఏదైతే ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కేవలం 900కే. ఇప్పుడు చాలామంది మేడం పట్టు saris, silver tissue and gold tissue saris తీసుకుంటున్నారు కదా, వాటికి ఇవి పేరప్ చేస్తుంటే చాలా అంటే చాలా హై లెవెల్ మేడం. ఇంకా కాంబినేషన్స్ అయితే నేను అలాగ ఇద్దరికి సెట్ చేశాను, రెండు కూడా అద్దరిపోయినాయి. సో అలాగా కూడా మనం ప్లాన్ చేయొచ్చు. అంటే ప్రజెంట్ నా దగ్గర లైట్ కలర్ పేస్టల్ సారీస్ ఆ డిజైన్స్లో లేవు, అందుకు మీకు చెప్తున్నాను. మీ ఎవరికైనా అలాంటి సారీస్ ఉంటే ఇవి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? సో వీడియో లెంది అయిపోతుంది, ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.